నిన్న ఆదివారం కదా, ఎలాగా సర్దుకున్నానో చూపిస్తాను చూడండి. ఇది మా గోరింట. అలాగే ఇదిగో ఇది ప్రూన్ చేశానని చెప్పాను కదా, శంకుపూలు. ఇదిగో చూడండి, ప్రూన్ చేస్తే ఇలాగ పూత వస్తుంది. ఇందులో బంతులు వేశాను కదా. అలాగే నిన్న మొత్తం సెట్ చేశాను అనమాట. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ కలర్ వచ్చేసింది. ఇదిగో ఇదంతా డ్రాగన్ ఫ్రూట్. ఇదిగో ఇందులో కూడా ఇది ఇక్కడ ఒకటి ఇదంతా. అలాగే ఈ చెట్లు ఇవన్నీ మొత్తం సెట్ చేసామన్నమాట నిన్న సండే కదా. సో ఎక్కడ ఆకులు అవి లేకుండా మళ్ళీ పడ్డాయి, కాకపోతే అన్నీ తుడిచేసాను, క్లీన్ చేశాను. అలాగే చూడండి, ఇది ఒకటి ఇక్కడ ఇలా పెట్టేశాను మొక్కలు. చూసారా, గులాబీ పూలు. ఇది చిక్కు అండి, విత్తనంతో లేచింది, చూద్దామని ఉంచాను. ఇది పసుపు. అలాగే ఇవన్నీ కాటన్స్, అలాగే రెయిన్ లిల్లీస్ ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇది తెలుసు కదా, ఇది కిడ్నీ స్టోన్స్ ఉండవట ఈ ఆకులతో, బట్ ఇది చూడటానికి కూడా చాలా బాగుంది. స్నేక్ ప్లాంట్లోని చిన్నది, చిన్న వెరైటీ. అలాగే చూడండి ఇక్కడ చామంతులు, లెమన్ గ్రాస్ ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇది పడి లేచింది రావి చెట్టు, ఇంట్లో ఉంటే మంచిదని ఉంచేశాను. ఇవి ఇవి ఇక్కడ ఇలా పెట్టేశాను, చిన్న చిన్నవి ఇలాగ ఉంది కదా అని చెప్పి సెట్ చేశాను. కొంచెం చిన్న మార్పు అనమాట, బాగుంటుంది కదా అని. అలాగే ఇటువైపు చూడండి, కట్ చేసేసాను, మొత్తం ప్రూన్ చేసేసాను, ఎందుకంటే బాగా పిచ్చి పిచ్చిగా ఎదిగిపోయింది. ఇది ప్యాషన్ ఫ్రూట్, ఫ్రూట్ అయితే రాలేదు, ఫ్లవర్ మాత్రమే వస్తుంది. ఇవి ఫ్లవర్స్ పూస్తాయి అన్నమాట, ఇందులో పెట్టేశాను. ఇగో ఇందులో విత్తనాలు వేసాను కదా, లేచాయి చూడండి. ఇందులో మాత్రం లేవలేదు, చూద్దాం లేస్తాయేమో అని. వీటికి మాత్రం కట్టడం నాకు అవడం లేదండి, ఎంత ట్రై చేసినా అవడం లేదు. ఇగో రేపు లేదా ఇవాళ సాయంత్రం కానీ కట్టేయాలి వీటిని, ఎందుకంటే తీగలు బాగా వచ్చేసాయి. ఇదేమో ఫ్రిడ్జ్ మాది బాగైనప్పుడు తీసి పడేసాడు వాడు, సో ఇందులో మొక్కలు వేసేసాను, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. ఇదిగో చూడండి ఇక్కడ ఈ ఫ్లవర్ చూసారా ఎంత బాగుంటుంది, ఇది మంచి వాసన కూడా వస్తుంది, దేవుడికి పెడతారు. పేరు నాకు తెలియదు కానీ చాలా బోల్డ్ మొగ్గలు ఉంటాయి అన్నమాట. ఇదిగో చాలా మొగ్గలు ఉంటాయి. ఇదిగో చూడండి, ఇలాగన్నీ మూడు వరుసల్లో నీట్గా సర్దేశాను ఇదంతా. ఇంగో ఇది కదంబం అండి, ఇంట్లో లేచింది మాకు. సో అది పువ్వులు పడి లేచిందో మరి ఏంటో తెలీదు, ఉంచేసాను. ఎందుకు పోనీ పూసినా పూయపోయినా ఉంటుంది కదా అనేసి వేసింది కాదు. ఇదిగో ఇది ప మళ్ళీ కచోరాలు అని అంటారు కదా, అది అది నూనెలో వేస్తారు. ఇవన్నీ మొత్తం ఇవన్నీ కూడా మిరప కాయలు వచ్చాయి. ఇదిగో చూడండి, ఈ వెరైటీ అన్నమాట. ఉన్నాయి అక్కడక్కడ, ఇది పోతుంది ఇంకాను. ఇవన్నీ మళ్ళీ ఇంకా ఇవి కట్ చేసి వెయ్యాలి. ఇది వైట్ ఫ్లవర్స్, అలాగే నిమ్మ చూడండి. అలాగే ఇది సంపంగి పువ్వు రాలేదు ఇంకా. ఇందులోని బెండ విత్తనాలు వేసాను చూడండి, లేచాయి. వేసినప్పుడు నేను మీకు పెట్టాను. అలాగే ఇది ఒక ఫ్లవర్ ఇంకా విడలేదు. నిన్న మార్చినప్పుడు పడిపోయాయి అన్నీ. ఇగో ఇలాగ మొత్తం ఇవన్నీ ఫ్లవర్స్ ఇక్కడ పెట్టేశాను చూడండి. ఇందులో చిక్కుడు లేచింది. ఇది మా ఆకులే తప్పించి ఇంకా ఏం రాలేదు. ఇదిగో పూత ఇక్కడ వస్తుందేమో మరి అనుకుంటున్నాను. వేప కూడా ఇక్కడే పెట్టేశాను. కరివేపాకు ఇందులో దాచాను, ఎందుకంటే దాస్తే బాలేస్తుందేమో అని. ఇవి చూసారా, ఇలాగా చాలా శుభ్రంగా సర్దేసుకున్నాను. నాకే ముచ్చట అనిపిస్తుంది. ఇక్కడ ఇవన్నీ పెట్టేశాను చూడండి, టవర్స్. అలాగే ఇంకా ఇది కొంచెం చూడాలి, ఆకులు పండిపోయాయి చూడండి కాకర. అలాగే ఇందులో వంగ పెట్టాను, ఇందులో విత్తనాలు లేస్తున్నాయి చిన్న చిన్నవి. ఇదిగో ఇవి మళ్ళీ బెండ విత్తనాలు లేచాయి. వీటిని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, ఒకే చోట బోల్డ్ లేచిపోయాయి. సో ఇదండి మా గార్డెన్.